చాపాడు మండలం ఏం సమస్య ఏమి సిటీ స్కాన్ ఎక్స్రే రాసారు చూడండి ఇదే లైవ్ ఎగ్జాంపుల్ ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడే ఇప్పుడు ఏదో మేము ఇక్కడ వచ్చి మాట్లాడినాము ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు ఈయన చాపాడు మండలం మీద వచ్చాడు కింద పడి ఆయనకు సమస్య ఉందంట అది ఏదో స్కాన్ చేయండి సిటీ స్కాన్ చేయండి అంటే వాళ్ళకి ఏదో సిటీ స్కాన్ చేయమని చెప్పి ఏదో రాశారంట ఎక్స్రే రాశారంట ఇది చేయమంటారు ఈ పరిస్థితి ఏంటి ఇలాగ ఎంతమంది రోజు వచ్చి రిటర్న్ వెళ్ళిపోతారు చూడండి మీరే గమనించండి సూపరింటెండెంట్ కానీ అలాగే వీరి పై అధికారులు జాయింట్ కమిషనర్ కానీ ఎవరైనా వాళ్ళు ఆలోచించండి ప్రజలకు ప్రజల సొమ్మును ప్రజలు వాడుకుంటా ఉంటే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏందా చెప్పండి మీరు సమాధానం చెప్పండి చూడండి సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తే మామూలు స్కాన్ చేశానంట ఎందుకు ఏం సిటీ స్కాన్ అరిగిపోతారా ఏమన్నా తరిగిపోతారా ప్రజలు వాడేది ప్రజలు వాడకుండా ఏం చేస్తారు మీరు ప్రజల కోసమే కదా ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజల హాస్పిటల్ ప్రజలు వాడుతుంటే ప్రభుత్వానికి ఎటువంటి నష్టం వస్తుంది పదా ఎవరో డాక్టర్ దగ్గర మాట్లాడదాం పద గవర్నమెంట్ నష్టం ఏముంది సార్ ఉంటే సర్వీస్ యూస్ చేసుకుంటారు ఇదేదో ఇక్కడ తీసుకుని బ్లాక్ మార్కెట్ అమ్మే వస్తువు కాదు కదా బ్లాక్ లో అమ్ముకుంటారంటే అది ఏదో చెప్పినా కన్నా ప్రభుత్వానికి నష్టం అనుకోవచ్చు ఎవరు ఏం కోరిక కాదు కదా ఎవరికైనా ఒక లగ్జరీ థింగ్ కాదు కదా ఏదో ఇక్కడికి వచ్చి ఆ సర్వీస్ చూసుకునేది అనేది కాదు సార్ తప్పకుండా ఎవరైనా రాని చిన్న చిత్కొళ్ళు ఉంటారు మనకి ఇక్కడ న్యూరో ఉందా న్యూరో లేదు ఆర్థోపెడిక్ డాక్టర్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నారు ఎప్పటి నుంచో కంప్లైంట్స్ ఉన్నాయి వారి మీద కానీ ఇటు ఇప్పటివరకు ఎటువంటి పురోగతి సాధించలేదు దాని ఆ విషయంలో ఇప్పుడు న్యూరో లేక సరైన ఆర్థోడాక్టర్స్ లేక ప్రజలు ఎట్లా వస్తారు ఓపీగా ఇక్కడ బయట ఎక్కడికో చిన్న హాస్పిటల్కి వెళ్తారు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వ్యాధికి సంబంధించి ఆ సమస్యకు సంబంధించి డాక్టర్లు ఏం చెప్తారు ఎంఆర్ఐనో సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తారు అది బయట నాలుగు వేల దగ్గర నుంచి తీసుకెళ్తే పన్నెండు పదహైదు వేల వరకు అవుతుంది అది ప్రజలు పేద ప్రజలు అక్కడ చేసుకోలేరు కదా అంతగా మన సర్వీస్ మన మన దగ్గర డాక్టర్లు ఉన్నారంటే ఆ డాక్టర్ లేరు ఆ సరిపో డాక్టర్ లేరు ఇప్పుడు ఆర్థోపెడిక్ డాక్టర్ రాయకుంటే ఎట్లా సార్ ఇప్పుడు ప్రజలకు ఎట్లా ఎంతో ఇప్పుడు గత వారంలోనే ప్రతి రోజు ఇరవై ముప్పై మంది రిటర్న్ వెళ్తానే ఉన్నారు ఇక్కడ నుంచి అట్లా కాదు కదా సార్ డైలీ ఎంతమంది చూస్తారు సార్ ఇక్కడ మామూలుగా సిటీ స్కాన్ అయితే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ ఇప్పుడు సార్ సార్ వచ్చిన వాళ్ళంతా రిటర్న్ అయితే చెప్పండి ఎవరితో మాట్లాడాలి కలెక్టర్ గారి కలుస్తాం కమిషనర్ తో కూడా మాట్లాడతాం డిఎంహెచ్ కలెక్టర్ గారి

డాక్టర్ ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసుకురామని చెప్పి మేము మీకు కాల్ చేస్తాం సార్ మీరు అందులో తప్పేముంది అక్కడ ప్రభుత్వానికి వచ్చి నష్టం ఏముంది ఇప్పుడు ప్రజ ప్రభుత్వానికి నష్టం అంటే ఇది పెట్టిందే ప్రజల కోసం కదా పేద ప్రజల కోసమే కదా పెట్టింది పేద ప్రజలకు పెట్టినప్పుడు పేద ప్రజలు వాడేటప్పుడు ఉపయోగించుకునేటప్పుడు అది ప్రభుత్వానికి నష్టం ఎందుకు అవుతుంది

సార్ ఏది ఏమైనా కానీ సార్ మీరైతే చేయండి మా సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మేము చేస్తాం ఆఫీస్ కలుస్తాం కలెక్టర్ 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 గారు గా తీసుకెళ్తారు కలెక్టర్ డైరెక్ట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం చిన్న చిత్క పేదవాడు వస్తాడు అన్నా నేను ఫలానా న్యూరో దగ్గరికి వెళ్ళినా అంటారు న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్తారు న్యూరో డాక్టర్ ఏం చేస్తాడు నో సిటీ స్కాన్ తీసుకురామని చెప్తారు అప్పుడు బయట చేసుకోలేరు కదా పది పదిహేను వేలు ఖర్చు అయ్యేది అందుకని మా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా చెప్పండి సార్ అంటే మేము సార్ చెప్తాం సార్ చేస్తారు అంతే కదా సార్ చేసుకునేది ఏముంది ఐదు ఆరు సంవత్సరాలు లేని సంవత్సరం ఈ రోజు ఎందుకు వచ్చింది సారు రాస్తున్నారు రాస్తున్నారు రాంటెంట్ రాకుండా ఎవరు రాస్తారు ఆయన సుపీరియర్ సూపరింటెంట్ అంటే సుపీరియర్ గవర్నమెంట్ హాస్పిటల్ కు మూడు వందల యాభై పడకలు ఉన్న హాస్పిటల్లో ఆయనకు సుపీరియర్ కోసం రాయడం లేదు కదా అంటే పెట్టమని చెప్పండి అలాగే స్పెషలిస్ట్లను పది మంది న్యూరో డాక్టర్లను పది మంది ఆర్తో డాక్టర్లను పెట్టమని చెప్పండి ఓపీలు కూడా పెరుగుతాయి మీరు ఇష్టం ఉంటే రాసుకోమని చెప్పండి ఇట్లా డాక్టర్స్ లేక ఇక్కడ సిబ్బంది లేక మీరు ఇష్టం వచ్చినట్టు మీరు రాయొద్దంటే ఎట్లా రాయకుండా ఉంటారు ప్రజలు ఎంతమంది రిటర్న్ పోతా ఉన్నారు గత నాలుగైదు రోజుల్లోనే నాకు కనీసం అనే ఓ పది మంది దాకా ఫోన్లు చేశారు ఇట్లా మేము వచ్చినాము దాదాపుగా పొద్దు నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసాం మాకు రాయట్లేదు చేయట్లేదు మేము రిటర్న్ వెళ్ళిపోతామని చెప్పి అటు పులిందల నుంచి వస్తున్నారు జమ్మల్మోడు కానీ ఇటు మైతుకూరు కానీ చాకల్మారి కానీ ఆగల్ ఆళ్ళగడ్డ ఈ సారి ఇన్ని ఏరియాల నుంచి వస్తా ఉంటే మాకు చేయడానికి ఇబ్బంది ఏముంది నష్టం ఏముంది ఆయన ఆర్థోపేటిక్ కనీసం టచ్ కూడా చేయాలంట పేషెంట్లకు మనుషులు చూడాలంట ఆరు దానికి ఎవరు ఏం చెప్తారు అంత దూరం కూర్చోబెట్టంట ఎవడన్నా ప్రపంచంలో ఆర్థోపెటిక్ డాక్టర్ అంత దూరం చూస్తాడా బోర్ అన్నాక హోల్డ్ చేసి ఏమైంది ఎక్కడ అని చెప్పి చూస్తారు టచ్ పాయింట్స్ ఆర్తో అనేవారు సార్ ఏది ఏమైనా మీరు యథావిధిగా జరపాలి సార్ ఇది పబ్లిక్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము ప్రజల కోసం చేస్తున్నాం ఇది మీరు చేసేది కాదు మేము చేసేది కాదు ప్రజల కోసం చేస్తున్నారు అది మీరు నిస్వార్థంగా మీరు చేస్తున్నారు దాంట్లో డౌట్ లేదు ఏదేమైనా మేము పై అధికారులకు కూడా కలెక్టర్ గారి దృష్టికి అయినా తీసుకెళ్ళి సమస్యను మేము వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం మీరైతే మీ వంతు ప్రయత్నంగా మీరు మీరు కొనసాగించాలి సార్ ఏ పేషెంట్ అయినా రిటర్న్ వెళ్ళకూడదు అది మా డిమాండ్ ఈ ప్రాబ్లం అయితే డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ డైరెక్టర్ గారికి వెళ్ళాలా వాడికి వెళ్తే కానీ వాళ్ళకి గైడ్స్ ఉంటే కానీ మా డాక్టర్ గారు రాయాలి సార్

ఆయన మాట్లాడే మాటలు అయితే బైక్ చెప్పుకోలేనండి డాక్టర్లు అంతా సైలెంట్ అయిపోయిన అదే మాట్లాడుకోలేని ఆయన కూడా డాక్టర్ గారు ఈ స్థాయి నుంచి పోయినారు ఆయన అంతే కదా ఎవరైనా స్థాయి నుంచి వెళ్ళేవాళ్ళే కదా గుర్తుపట్టకుండా చాలా బాధకరమైన మాటలు మాట్లాడారు చూడండి గారు మా దృష్టికి వచ్చినా సార్ అందుకనే మేము ఖచ్చితంగా కలవాల ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము వచ్చింది కూడా వన్ టూ డేస్ లో మేము ఎవరిని కలవాలో వాళ్ళని కలుస్తాం వాళ్ళకి లెటర్లు కూడా రాసాం కలుస్తాం చేసేది ఏ పేషెంట్ సఫర్ అవ్వకూడదు అది మా డిమాండ్ హాయ్ హలో నేను మహేష్ విటా ప్లీజ్ ప్రొద్దుటూర్ న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేట్ ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ కి సబ్స్క్రైబ్ అవ్వండి